నువ్వు దేవుని చిత్తము జరిగించడానికి ప్రతిష్ఠించుకోకపోతే నీ బలము, నీ ఆరోగ్యము నీ చేత పాపం చేయిస్తుంది. నీవు బలవంతుడో కావాలి, ఆ బలం దేవుని సేవలో ఉపయోగపడాలి. నువ్వు జ్ఞానవంతుడో కావాలి, ఆ జ్ఞానం దేవుని సేవలో ఉపయోగపడాలి. అలాగే నువ్వు ఐశ్వర్యవంతుడు కావాలి, ధనవంతురాలివి కావాలి, ఆ ధనం దేవుని సువార్త కొరకు ఉపయోగపడాలి. మనకున్నది ధనాపేక్ష కాదు, సేవాపేక్ష. దేవునికి స్తోత్రం కలిగి గాక. హల్లెలూయా. మనం కోరేది ఆరోగ్యమే కాదు, దేవుని సేవ కొరకు ఆరోగ్యం కావాలి, సువార్త సేవ కొరకు డబ్బు కావాలి. సువార్తను ముందు పెట్టుకో. నీకున్నంతలో దేవుడిచ్చిన కొద్దిపాటి ధనంతో, కొద్దిపాటి బలం, కొద్దిపాటి జ్ఞానంతో సువార్త కొరకు నువ్వు ప్రయాసపడితే నీ బ్రతుకులో ఒక నిర్ణయకాలం వస్తుంది.